Hello Charus, welcome back your channel. ఈరోజు రెసిపీ చిక్కుడుకాయ కలగలుపు కూర అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. నాటు చిక్కుళ్ళు మా దగ్గర దొరుకుతాయండి, గింజలు ఎక్కువ ఉంటాయన్నమాట వీటిలో. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి నేను ఒక 2 ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. అలాగే 3 బాగా పండిన టమాటోస్, ఒక 3 పెద్ద టమాటోస్ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఈ కూరలో టేస్ట్ టమాటోస్, స్పైసీ కారం, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ కూర అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్ ప్రాసెస్, చిటికలో అయిపోతుంది. ఒకసారి చిక్కుడుకాయ కూర ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టేసుకుని కలిపేసుకుంటూ ఉడకబెట్టేసుకోవడమే. టేస్ట్ మాత్రం ఆసమ్, చెప్పక్కర్లేదు. ఒకసారి ట్రై చేసేసి ఈ రెసిపీ మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you all.